ఒకరు వచ్చి ఎవరు నాకు ఒక వీడియో పెట్టారు ఉదయాన్నే, ఉదయం వీడియో చూశాను. ఏంట్రా బాబు ఇదేంటి అని చూస్తే పాపం భారతీయ జనతా పార్టీ నాయకుడు మన ఆంధ్ర వాళ్ళు కా ఆంధ్రుడు కాకపోయినా ఆయనకున్న వచ్చిరాని తెలుగుని మరి ఆయన కంఠస్థ పెట్టుకుంటూ చూడండి.
और chandrababu Naidu गज దొంగ. तो आंध्र प्रदेश की राजनीति का सबसे बड़ा बाहुबली एनटीआर गारू, उसको पीछे से वेनुपोट्टू को किसने किया? chandrababu Naidu ने किया। chandrababu Naidu అంటే Kattappa of Andhra Pradesh politics, always వెన్నుపోటుదారుడు, सब जगह पर पीछे से। नरेंद्र मोदी जी को भी వెన్నుపోటు, सबको వెన్నుపోటు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు. అమరావతి రైతులు का आज नाश किसने किया? chandrababu Naidu ने नाश किया।
చూసాం కదా మనం, ఇది నేను చెప్పిన మాటలా? ఏ రకంగా ప్రజలు ఏ రకంగా ఏమనుకుంటారో, అండ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు పిచ్చివాళ్ళు అనుకుంటారో ఆలోచించేయండి. సరే, ప్రజాస్వామ్యంలో రెండు పార్టీలకు వెళ్ళడం, రెండు పార్టీలు విడిపోవడం, లేదా పొత్తులకు వెళ్ళడం, పొత్తు అని అది వేరు. ఇదంతా ఎప్పుడు ఒక ఓ మూడు నెలల కింద జరిగిన సంఘటనలు. ఈవేళ మనం ఎన్నో సమయ ఎన్నో అంశాలు ఉన్నాయి. అధికారం ఉన్నప్పుడు దాని గురించి ఆలోచించలేదు, ఇప్పుడు పొత్తులు పెట్టుకున్నప్పుడు దాని గురించి ఆలోచించట్లేదు రాష్ట్రం తాలూకా అంశాల పట్ల. ముఖ్యంగా మన స్టీల్ ప్లాంట్ ఈ పొత్తులు పెట్టుకున్నారు కదా ఇప్పుడు ఇప్పుడు రేపు రెండో ఎప్పుడో మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వం అలాగే మరి వాళ్ళతో పొత్తు పెట్టుకున్న chandrababu Naidu అందరూ వస్తారు కదా వైజాగ్ పట్టణానికి. మరి స్టీల్ ప్లాంట్ గురించి ఏం చేస్తారో చెప్పానండి, చెప్పానండి. ఏమి ప్రజలకి ఏమి ఏమి నిర్ణయిస్తారు?
అసలు ఎక్కడ ఒక ఎథిక్స్ లేకపోతే, ఆలోచన లేకపోతే. ఎన్నో మాటలున్నారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అధికారం అనేది కాదు ముఖ్యం, చరిత్రలో ఏదైతే ఆ యూనిక్ పేజీలు ఉంటాయో అందులో నా పేరు కూడా ఉండాలని కోరుకుంటాను తప్ప అధికారం కోసం వెంపర్లాడను అనే మాటని నేను చెప్పారు. దాన్ని వక్రీకరించుకొని బతికి వచ్చి ఏదోదో పాపం అమాయకంగా, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? అది ఛాలెంజ్. ఆ మాటలు దేనికన్నారంటే ఛాలెంజ్ కోసం చెప్పింది. అతని స్థైర్యానికి, అతని ధైర్యానికి. నేను ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి మంచి చేశాను కాబట్టి ప్రజలు నన్ను హర్షిస్తారు అనే ఒక ఆత్మస్థైర్యంతో మాట్లాడిన మాటలు. అంతేగాని చంద్రబాబు నాయుడు లాగా పిరికి మాటలు మాటలు కాదు. చెప్పండి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సభలో విజయవంతం అవడం, ఈ పొత్తులు చూసి ప్రజలు వచ్చి అసహించుకోవడం, ఇంకా మొన్న వచ్చిన ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇప్పుడు ఉన్నాయో సీట్లు ఉన్నాయో నూట యాభై ఒకటి, దానికంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కూడా రేపు ఛాలెంజింగ్గా వచ్చే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పడానికి అతిశయోక్తి కాదు. వాస్తవాలు ఇవే. ప్రజల జీవన విధానం మారింది, వాళ్ళకి ఆదాయం పెరిగింది, రాష్ట్రం జీడిపి పెరిగింది, వ్యవసాయానికి సంబంధించి ఉత్పత్తులు పెరిగాయి, రైతు హాయిగా ఉన్నాడు, రైతుకు పెట్టుబడి పెట్టే ఆర్థిక స్తోమత పెరిగింది, పండించిన పంటకి గిట్టుబాటు దొరికి దొరికింది, ఎరువుల కోసం విత్తనాల కోసం ఎంపర్లు అడుక్కోకుండా ఇంటి ముందునే ఆర్బీకే ద్వారా అవన్నీ ఇస్తున్నారు. అన్ని వర్గాలకు కూడా ఇవాళ ఏదైతే సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత గ్రామాల్లో అయితే మరి ఇంటి ముంగిడికే పరిపాలన వచ్చింది. ఊరు దాటి ఎలాగంట అన్ని అంశాలు కూడా, అన్ని కార్యక్రమాలు కూడా ఆ సచివాలయంలో జరుగుతున్నాయి.
వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి మంచి రాచిపాటు దొరికింది. ఇంగ్లీష్ మీడియంతో చదువులు చదువుకుంటున్నారు. ఉన్నత విద్యలో వచ్చి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఉన్న అన్ని యూనివర్సిటీలతోనూ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఆన్లైన్లో వాళ్ళు చదువుకునే ఏర్పాటుని ఏర్పాటు చేశాం. అవన్నిటికీ ప్రభుత్వమే అండగా ఉంటూ ప్రభుత్వమే చేస్తుంది. ఎప్పుడు లేవు ఇలాంటి విధానాలు ఇవాళ. అందుకే మీతో ఐదు నిమిషాలు ముచ్చరించుకుందామని ఈ సభల గురించి ప్రజలకి మళ్ళీ ఒకసారి కోరుదామని చెప్పి వచ్చాను. Thank you. ఇంకేం చెప్తే చెప్పండి.
సార్ నిన్న.